అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక ట్రాలీ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ ట్రాలీ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు, పేపర్లు క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తా ఉన్నాడు. ఇది సింగిల్ జాకీ ట్రాలీ. ట్రాలీ ఎక్కువగా నడవలేదు. షీట్ కూడా ఎక్కడ గుంతలు ఏం లేనట్టుగా ఉన్నాయి. చాలా కండిషన్లో ఉంది ట్రాలీ మాత్రం. కావాలనుకున్న వాళ్ళు ఓనర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి మాట్లాడి తీసుకోగలరు. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలంలో ఉంది ఈ ట్రాలీ. కావాలనుకున్న వాళ్ళు ఓనర్కి ఫోన్ చేసి మాట్లాడి దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోగలరు. ఊరికే టైంపాస్ కాల్స్ చేయకండి. అలాగే మీ దగ్గర ఎలాంటి వెహికల్స్ కానీ, మోటార్ ఫీల్డ్కి సంబంధించి ఎలాంటి యంత్రాలు కానీ సామాన్లు ఉన్నా కూడా మా ఛానల్కి పంపించగలరు. వాటిని మన ఛానల్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. డైరెక్ట్ మీ నంబర్ డిస్ప్లే ఇస్తాము. కస్టమర్స్ ఎవరైనా కాంటాక్ట్ అయినా మీతోనే కాంటాక్ట్ అవుతారు. కాబట్టి అమ్ముకోవాలనుకున్న వాళ్ళు మన ఛానల్కి పంపించగలరు.